నమస్కారం, YNC న్యూస్కు స్వాగతం. కాకినాడ జిల్లాలోని కొత్తపల్లి మండలం మూలపేట గ్రామంలో దశాబ్దాల కాలం నుంచి రజకులు తరతరాలుగా వృత్తి చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారని, ఆ స్థలాన్ని పరిరక్షించి రజక స్థలం పేరుతో పట్టాలు మంజూరు చేసి అక్కడ దోబీఘాట్ నిర్మించాలని కోరుతూ కాకినాడలోని జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట సోమవారం ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం కాకినాడ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ ధర్నాను ఉద్దేశించి సంఘం జిల్లా అధ్యక్షుడు కోనేటి రాజు, స్థానిక అధ్యక్షుడు పి లింగమహేశ్వరరావు, సిహెచ్ లోవమ్మ, పి నాగేశ్వరరావులు ప్రసంగించారు. మూలపేట గ్రామంలో రజక వృత్తి స్థలాన్ని సర్వే చేయించాలని, స్థలం చుట్టూ ఆక్రమణలు నిరోధించడానికి ఫెన్సింగ్ చేయించాలన్నారు. ఆ స్థలానికి మూలపేట గ్రామ రజక వృత్తిదారుల సంఘం పేరును పట్టా ఇప్పించాలని కోరారు. అలాగే ఆ స్థలంలో రజక లేదా బీసీ కార్పొరేషన్ నుండి నిధులను మంజూరు చేసి 6 బల్లలతో కూడిన దోబీఘాట్ నిర్మించాలన్నారు. ఈ కార్యక్రమంలో రజక వృత్తిదారుల సంఘం నాయకులు పి లోవరాజు, పాకలపాటి లక్ష్మి, పాలెపు రమణ, సీత, లక్ష్మీ దుర్గ, దివ్య, నూకరత్నం, అప్పారావు, గనిలక్ష్మి తదితర నాయకులు పాల్గొన్నారు.
పేరు కోనేటి రాజు, రజక సంఘం, నేను జిల్లా ప్రెసిడెంట్ని. ముఖ్యంగా ఏంటంటే మూలపేట గ్రామం, కొత్తపల్లి మండలంలో మూలపేట గ్రామంలో రజకులు తరతరాల నుంచి బట్టలు ఉతుక్కుని జీవిస్తూ ఉన్నారు. తరతరాలుగా బట్టలు ఉతుక్కుని జీవిస్తూ ఉన్నారు. దాని మీద ఏంటంటే ఈవేళ కొంతమంది పక్కనే వ్యవసాయాలు ఇల్లు కట్టుకుని ఆ ఇళ్ళలో ఉన్నవాళ్ళు మేము ఫంక్షన్లు చేసుకుంటాం, ఏదైనా కార్యక్రమాలు వస్తే కార్యక్రమాలు చేసుకుంటాం, కాబట్టి మేము ఫంక్షన్ చేసుకున్నప్పుడు మీరు రేవులు మానేయండి, పనులు మానేయండి అని ముందుగా చెప్తా సమాధానం చెప్తున్నారు. దాని మీద నాకు కుదరదని గట్టిగా గొడవ పెడితే అలా కాదని చెప్పడం జరుగుతుంది. దాని మీద పిఠాపురం పడా పీడీ గారి మేడం గారికి మరి మేము ఒక అర్జీ ఇచ్చాం. దాని మీద వెంటనే స్పందించి ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి వాళ్ళు తరతరాల నుంచి గుడ్డలు దుక్కుని జీవిస్తుంటే కొత్తగా వీళ్ళు ఎందుకు వచ్చారో, వీళ్ళ దగ్గర ఏ పట్టాలు ఉన్నాయో వాళ్ళ దగ్గర పట్టాలు ఉంటే వాళ్ళకి చూసి న్యాయం చేయండి, లేదంటే వీళ్ళు సర్వే చేసి పట్టాలు ఇమ్మని ఎంఆర్ఓ గారికి స్పష్టంగా పీడీ గారు చెప్పారు. అయినప్పటికీ కూడా ఎంఆర్ఓ స్పందించకుండా మీరు మీరు కలిసిపోవాలి, మీరు పని చేసుకోండి అని చెప్పి ఎగ్గొట్టారు తప్ప ఇంకోటి కాదు. దాని మీద ఇప్పుడు కలెక్టర్ గారికి మెమరాండం ఇచ్చాం. ఇస్తే నేను ఇది పర్సనల్గా దాని మీద నేను యాక్షన్ తీసుకుంటాను, వెంటనే మీకు న్యాయం చేస్తాం కలెక్టర్ గారు హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకు ఇక్కడ మేము ధర్నా విరమించాం.